So welcome back to Karthik Bio Academy YouTube channel. So ఈ వీడియోలో మనం ఒక చిన్న విషయం చెప్పడానికైతే ఈ వీడియో ముందుకు వచ్చాను. తర్వాత మనకి యూట్యూబ్ ఛానల్లో కంటెంట్ వీడియోస్ కావచ్చు, ఇంటర్మీడియట్ స్థాయి కావచ్చు, స్కూల్ స్థాయి, అదేవిధంగా మెథడ్ క్లాసెస్ కూడా వస్తాయి, వస్తున్నాయి కూడా. అయితే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం మీరు తమ్మునేలో చూస్తుంటారు, ఏపీ అదేవిధంగా తెలంగాణ వారి కోసము కంటెంట్ బుక్స్ అనేది రాస్తున్నాను అని చెప్పి మీకు యూట్యూబ్లో తమ్మునేలు పెట్టాను. సో ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ప్రస్తుతానికి మనకి ఏపీ అంశాన్ని ఒకసారి చూద్దాము. సో ఏపీలో ప్రస్తుతానికి మనకి నవంబర్ వరకు టెట్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. So November twenty twenty four వరకు మనకి నవంబర్ ఫస్ట్ వీక్లో మొత్తం టెట్ ప్రక్రియ అనేది పూర్తవుతుంది. తర్వాత ఎస్సీ వర్గీకరణ బట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే వస్తాయి. అయితే ఇక్కడ అంశం ఏంటంటే మనకి ఏపీలో మనకి ప్రస్తుతానికి సిక్స్త్ టు అదేవిధంగా టెన్త్, అదేవిధంగా ఇంటర్మీడియట్. సో ఇంటర్మీడియట్ ఇది కామన్గా మనకి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెలలో మనకి వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి అఫీషియల్ సిలబస్ అయితే మనకి ఇచ్చింది. ఆ అఫీషియల్ సిలబస్లో మనకి సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఆ త్రీ ప్రాసెస్గా డివైడ్ చేయడం జరిగింది. లైఫ్ ప్రాసెస్ అని చెప్పేసి, లివింగ్ వరల్డ్, అదేవిధంగా మనకి అవర్ ఎన్వైర్న్మెంట్ అని చెప్పేసి సిక్స్త్ టు టెన్త్ క్లాస్ ఉన్నటువంటి సిలబస్ని డివైడ్ చేశారు. దాని తర్వాత ఇంటర్మీడియట్ మనకి first year botany, second year botany, first year zoology, second year zoology, botany అదేవిధంగా జువాలజీ కూడా క్లారిటీగా సిలబస్ అయితే ఇవ్వడం జరిగింది. మరి మొత్తం చదవాలంటే సిలబస్లో ఏదైతే అంశాలు ఇచ్చారో ఖచ్చితంగా మనకి ఎప్పుడు ఎలా క్వశ్చన్ అడుగుతారు, ఎక్కడ ఫ్రేమ్ చేస్తారు అనేటువంటి విషయాన్ని మనకి ఊహ కూడా అందదు ఒక్కోసారి. ఎందుకంటే ఈ డిఎస్సి ఎగ్జామ్ రాసేటప్పుడు చాలా మంది ఆస్పిరెంట్స్ అనేవి పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి, లక్షల్లో ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ ఫిల్టర్ చేయాలంటే క్వశ్చన్ పేపరు కొంత అప్లికేషన్ ఓరియంటెడ్లోనే ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి అలాగే ఇస్తారు. సో ఇక్కడ చూస్తే మనకి మరి ఈ కంటెంట్కి సంబంధించి బుక్స్ మాట ఏంటి, మరి బుక్స్ ఏంటంటే ఆల్రెడీ నేను ఎస్ఏ బయాలజీ వారికి ఎస్ఏ బయాలజీ వారికి ఇటు తెలంగాణ కావచ్చు, అటు ఏపీ కావచ్చు, ఇద్దరికి కూడా మెథడ్ బుక్స్ రావటం జరిగింది. ఏపీలో ఉన్నటువంటి అంశాలు తెలుగులో సిలబస్ ఆధారంగా, తెలంగాణ సిలబస్ ఆధారంగా రెండిట్లో కూడా మనకి మెథడ్ బుక్స్ అయితే రాయటం జరిగింది. సుమారు ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ దగ్గర అయితే నా బుక్స్ అయితే ఉంది. సో ఇది మనకి మెథడ్ సంబంధించిన బుక్స్. మరి ఈ బుక్స్లో కొంత ఇన్ఫర్మేషన్ కూడా యాడ్ చేసి రీప్రింటింగ్ అయితే చేస్తాను, టైం ఉంది కాబట్టి. ఇప్పుడు ఏపీలో నవంబర్ వరకు మనకి డిఎస్సి అవకాశం లేదు. మరి నవంబర్ తర్వాత ఎస్సీ వర్గీకరణ అనుగుణంగానే మనకి నోటిఫికేషన్ ఉంటుందా, లేకపోతే ఆర్డినెన్స్ బేస్లో మనకి నోటిఫికేషన్ ఇస్తారా అనేటువంటి గవర్నమెంట్ నిర్ణయాలు కాబట్టి మనం ముందే ఊహించకూడదు ముందే ఊహించకూడదు. అయితే ఇక్కడ నేను ఏం చేస్తానంటే మనకి సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు స్కూల్ స్థాయిలో ఉన్నటువంటి బైలింగ్వల్ న్యూ బుక్స్ ఆధారంగా నేను బుక్ అయితే రాస్తున్నాను. అది మనకి ఒక ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయి డిటిపికి వెళ్ళింది. తర్వాత ఇంటర్మీడియట్ చూస్తే మనకి ఇంటర్మీడియట్లో నేను ఫస్ట్ ఇయర్ బాటనీ కంప్లీట్ చేశాను రాయటం. Second year first year botany రాస్తున్నాను. సెకండ్ ఇయర్ బాటనీ ఇప్పుడు ఆఫ్ అయితే అయిపోయింది. ఇంకా first year zoology, second year zoology కూడా తొందరగా అయిపోతుంది. సో మనకి బుక్స్ రాసేటప్పుడు ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా చదివి మనం రాయాలి. ఏ టు జెడ్ మనకి టెక్స్ట్ బుక్లో ఉన్నది దింపేస్తే ఇంటర్మీడియట్ అనేది చాలా ఎలాబరేట్గా ఉంటుంది. కాబట్టి నేను ఒకటికి రెండు సార్లు చదివి సింపుల్ పాయింట్స్ అయితే రాస్తున్నాను. కాబట్టి ఆ ఆగస్ట్ ఈరోజు ట్వంటీ ఎయిత్ కాబట్టి మ్యాక్సిమం మనకి సెప్టెంబర్ నెలంతా కూడా మనకి ఈ ప్రాసెస్ అయితే సాగుతుంది. సెప్టెంబర్ ఇరవై లోపు, సెప్టెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు లోపు మ్యాక్సిమం ఇవ్వటానికి అయితే ప్రయత్నం చేస్తాను బుక్స్. ఎందుకంటే మనం తెలుగు డిటిపి చేయాలి, మళ్ళీ కరెక్షన్ చేసుకోవాలి, ప్రూఫ్ రీడింగ్ చేయాలి, చాలా చాలా కష్టం నాకు. ఎందుకంటే ఈ మెథడ్ బుక్ రాసినప్పుడు చాలా అనుభవం అయితే వచ్చింది. ఆ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఆ ఒకే చోట డిటిపి ఇవ్వటము, అది కూడా రాజమండ్రిలో జరుగుతున్నాయి. చాలా ప్రాసెస్ నడుస్తుంది, చాలా ఒక్కొక్క పేజీకి చాలా అమౌంట్ కాస్ట్ చేస్తారు వాళ్ళు. కాబట్టి అన్ని రకాలుగా ఉన్నాయి. కాబట్టి సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ లోపు ఇంకో ఇరవై రోజుల్లో ఇంటర్మీడియట్ సంబంధించి సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు, సారీ డిఎస్సి సంబంధించి సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు మంచి కంటెంట్ బుక్ అయితే నేను రాసి మీకు ఇవ్వబోతున్నాను. అయితే సిలబస్ ఏంటంటే ప్రస్తుతానికి మనకి స్కూల్ లెవెల్లో ఉన్నటువంటి బుక్స్ ఆధారంగా ఇస్తున్నాను. స్కూల్ బుక్లో ఉన్నటువంటి sixth, seventh, eighth, ninth, tenth present bilingual books ఉన్నాయి కదా, ఆ బుక్స్ ఆధారంగా మనకి ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని ఇస్తున్నాను, మెటీరియల్ కూడా ఇస్తున్నాను. ఇక ఇంటర్మీడియట్ మనకి రెండు వేల పద్నాలుగులో బుక్స్ మారాయి, ఇప్పటి వరకు మారలేదు. ఏపీ బుక్స్ తెలంగాణ బుక్స్ ఒకటే. ఏపీలో బాటనీ పేజ్ నెంబర్ వన్లో ఏదైతే ఉందో తెలంగాణ బుక్లో కూడా అలాగే ఉంటుంది. ఎక్కడ కూడా మనకి ఇంటర్మీడియట్ బుక్స్ అనేది మారవు. కాబట్టి ఆ ఇంటర్మీడియట్ బుక్స్ నేను చాలా జాగ్రత్తగా చూసుకొని నేను మెటీరియల్ అయితే రాస్తూ ఉన్నాను. ఈ మధ్యకాలంలో ఒక ఫిఫ్టీన్ డేస్ మరి నా హెల్త్ ఇష్యూస్ వల్ల నేను కనీసం పెన్ను కూడా పెట్టలేకపోయాను. ఆ పదిహేను రోజుల కన్నా బాగుండుంటే ఈ పాటికి నైంటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. దయచేసి మీరు ఏ మెటీరియల్ చదివినా, ఎక్కడ కోచింగ్ తీసుకున్నా, ఏ యాప్లో మీరు ఉపయోగించుకున్నా దయచేసి నేను రాసినటువంటి బుక్ని ఒకసారి మీరు చూడండి. మెథడ్ బుక్ ఏపీలో చాలా మందికి నేను ఒక టూ హండ్రెడ్ మెంబర్స్కి అందించాను, మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఆ మెథడ్ బుక్ రెండు వేల ఇరవై మూడు ఆధారంగా రాయటం జరిగింది. రెండు వేల పదహారు కూడా నేను తీసుకున్నాను. తెలంగాణ వారికి కూడా మెథడ్ బుక్ రాశాను. అయితే ఇక్కడ మనకి ఏపీ వాళ్ళకి ఇక ట్వంటీ డేస్లో మనకి మంచి బుక్స్ అయితే రావడానికి అవకాశం ఉంది. మరి తెలంగాణ అంశం ఏంటి? ఆల్రెడీ మనకి తెలంగాణ వారికి, ఈ వీడియో చూస్తున్నటువంటి తెలంగాణ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ తెలంగాణ వారికి ఆల్రెడీ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో డిఎస్సి నోటిఫికేషన్ ఉండొచ్చు అని చెప్పేసి ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ ఇచ్చారు. నిన్న మొన్న మనకి న్యూస్ పేపర్లు కూడా ఇవ్వడం జరిగింది. డి డిసెంబర్ లేదా జనవరిలో నోటిఫికేషన్ ఇచ్చేసి ఏప్రిల్ లేదా మే నెలలో ఎగ్జామ్స్ కండక్ట్ చేసి జూలైలో నియామకాలు ఇస్తారని చెప్పి. కాబట్టి మన ట్వంటీ ట్వంటీ ఫోర్ ఈ డిఎస్సి ఈ నెలలో ఉన్నటువంటి తెలంగాణ వారికి ఈ డిఎస్సి ఎవరికైతే రాలేదో దీంట్లో ఉన్నటువంటి తప్పుల్ని మీరు మళ్ళీ సరి చేసుకుని ఎక్కువ పోస్టులు వస్తే బాగుంటుందని చెప్పి వీడియో కూడా చేశాను నేను. దయచేసి మీరు కూడా చదివితే బాగుంటుంది. మీ తెలంగాణ వారికి మనకి చాలా ఇంపార్టెంట్ బుక్స్ అయితే ఉన్నాయి. సిక్స్ టు టెన్త్ మనకి ఓల్డ్ బుక్స్ ఉన్నాయి కాబట్టి దాని నుంచి మంచి మెటీరియల్ తయారు చేయవచ్చు, యాజ్ it is మంచి మెటీరియల్ తయారు చేయవచ్చు. కాబట్టి అది కూడా ఇది ఏపీ అవగానే ప్యారలల్గా తెలంగాణ వారికి కూడా సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు యాజ్ పర్ సిలబస్ ప్రకారము కంటెంట్ బుక్ అయితే కూడా రాస్తాను, రాస్తున్నాను కూడా. ఇంటర్మీడియట్ అనేది ఆ ఏపీకి చదవాల్సిన డెప్త్ కాకుండా కేవలం కొన్ని అంశాలు మాత్రమే చదవాలి. తెలంగాణలో ఉన్నటువంటి స్కూల్ స్థాయిలో ఏదైతే టాపిక్ ఉంటుందో అది ఇంటర్మీడియట్లో కొంచెం సరి చదివితే సరిపోతుంది. అయితే మనకి నైంటీ పర్సెంట్ బిట్స్ అన్నీ కూడా స్కూల్ స్థాయి బుక్ నుంచి వస్తాయి. టెన్ పర్సెంట్ బిట్స్ అనేవి మనకి ఇంటర్ స్థాయిలో వస్తాయి తెలంగాణలో తెలంగాణలో అయితే ఏపీలో అయితే మనకి fifty fifty percent fifty fifty percent school స్థాయి అదేవిధంగా ఇంటర్మీడియట్ స్థాయి నుంచి ఇస్తున్నారు. ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే ఆల్రెడీ సిలబస్లో ఏపీ అభ్యర్థులకి ఇంటర్మీడియట్ క్లారిటీగా ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఎగ్జామినేషన్స్లో నాకు తెలిసి ఇంటర్మీడియట్ నుంచి సెవెంటీ పర్సెంట్ బిట్లు ఉండొచ్చు. ఎందుకంటే స్కూల్ స్థాయి బుక్లో అంత మెటీరియల్ ఏమీ లేదు, ఈ బైలింగ్వల్లో తక్కువగా ఉంది. కాబట్టి ఇంటర్మీడియట్ ఈసారి ఫోకస్ ఎక్కువ చేయొచ్చేమో అని నా ఆలోచన. కాబట్టి ఇటు ఆంధ్రప్రదేశ్ వారికి, ఇటు Telangana school assistant biological science అభ్యర్థులకి బుక్ అయితే రెడీగా సెప్టెంబర్ ట్వంటీ లోపు రావడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాను. ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే ఎప్పుడైతే ఏపీలో కానీ తెలంగాణలో కానీ డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిందో ఆ రోజు నుంచి మనకి కార్తిక్ బయో అకాడమీ ఛానల్లో ఏం జరుగుతుందంటే మనకి ఆ ప్రస్పెక్టివ్ ఎడ్యుకేషన్ ప్రస్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో అదేవిధంగా మనకి ఆ జీకే అండ్ కరెంట్ అఫైర్స్, అదేవిధంగా కంటెంట్, అదేవిధంగా మెథడ్ మెథడ్ ఈ నాలుగు టాపిక్స్ని ప్రతిరోజు ఒక్కొక్క టాపిక్లో ఒక ట్వంటీ లేదా టెన్ క్వశ్చన్స్ అనేవి బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవన్నీ కూడా ఎగ్జామ్ అయ్యేంత వరకు లైవ్ క్లాస్లో జరుగుతాయి, నార్మల్ క్లాస్లో కూడా ఈ నాలుగు ఏరియా నుంచి ఖచ్చితంగా క్వశ్చన్స్ అయితే మంచి క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసి డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన మరుక్షణం నుంచే డిఎస్సి ఎగ్జామ్ అయిపోయినంత వరకు ప్రతిరోజు కూడా సుమారు ఒక ఫిఫ్టీ టు సెవెంటీ బిట్స్ అనేవి అన్ని ఫోర్ టాపిక్స్ నుంచి ఇవ్వడానికి అయితే ప్రయత్నం చేస్తాము. ఇది కూడా మంచి ఆలోచన అయితే నాకుంది. తర్వాత మనకి లైవ్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తాము, చేస్తున్నాము కూడా. తర్వాత మన యూట్యూబ్ ఛానల్లో వచ్చే ప్రతి వీడియో కూడా మీరు చూడండి. ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ లేవు కాబట్టి నాకు తెలిసి ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబరు, నవంబరు ఈ నెలలు ఉన్నాయి కదా, ఈ నెలలు ఈ మూడు నాలుగు నెలలు ఉన్నాయి కదా, ఈ మూడు నుంచి నాలుగు నెలల్లో ఖచ్చితంగా ఎవరైతే చదివి కొంచెం స్ట్రెంత్ అయి ఉంటారో వాళ్ళు నోటిఫికేషన్ వచ్చే టయానికి రివిజన్ స్థాయిలో ఉంటారు. దయచేసి నోటిఫికేషన్ లేదు అని చెప్పేసి మీరు ఆలస్యం చేయవద్దు. మీరు ఏ ఉద్యోగం చేస్తున్నా, పార్ట్ టైం జాబ్ చేస్తున్నా, ఎక్కడ చేస్తున్నా అట్లీస్ట్ రోజుకి ఒక టూ అవర్స్ ఒక టూ అవర్స్ అనేది డిఎస్సి కోసం కేటాయిస్తే మనకి సబ్జెక్టు పక్కకి వెళ్ళకుండా ఉండటానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియో ద్వారా మనకి రానున్న రోజుల్లో ఏపీ వారికి, తెలంగాణ వారికి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ సంబంధించినటువంటి కంటెంట్ బుక్స్ అందుబాటులో వస్తాయి. ఆల్రెడీ ఉన్నటువంటి మెథడ్ బుక్ని కొంచెం మాడిఫై చేసి దాంట్లో ఆర్సి శర్మ బుక్ నుంచి ఒక పది పేజీలు ఇంపార్టెంట్ పాయింట్స్ రాస్తున్నాను, అవి కూడా దీంట్లో యాడ్ చేస్తాను. ఈ పాటికి మన బుక్ తీసుకున్న అభ్యర్థులకి టెలిగ్రామ్ గ్రూప్లో ఏదైతే యాడ్ చేసినటువంటి అంశాలు ఉన్నాయో అన్నీ కూడా అప్లోడ్ చేస్తాను మన పీడిఎఫ్ కింద. కాబట్టి డిటిపి ఈ బుక్స్ రాయటము, డిటిపి చేయించడము, కరెక్షన్ చేయించడము ఇవంతా కూడా చాలా మెంటల్ టెన్షన్తో కూడి ఉంటాయి. వెరీ సెన్సిటివ్ మ్యాటర్గా ఉంటుంది కాబట్టి కొంచెం టైం టేకెన్ తీసుకుంటున్నాము. బట్ ఈ మంత్లోనే అయిపోయేది, కానీ ఈ మంత్లో పదిహేను రోజులు బట్ నాకు హెల్త్ ఇష్యూస్ వల్ల నేను ఏ వీడియో కూడా చేయలేకపోయాను, that pen కూడా ఏం పెట్టలేకపోయాను. సో దయచేసి మీరు ఏ బుక్స్ తీసుకున్నా మన కార్తిక్ బయో అకాడమీ నుంచి, శ్రీ కార్తిక్ పబ్లికేషన్ నుంచి వచ్చేటువంటి బుక్స్ని మీరు చూడండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో ఎలాగైతే ఉంటుందో ఇంటర్మీడియట్ కంటెంట్ కూడా అలా రాస్తున్నాను, నేను ఓన్గా రాస్తున్నాను, దయచేసి గమనించండి. సో ఈ ఇన్ఫర్మేషన్ చెప్పడానికి ఈ వీడియో ముందు రావడానికి అవకాశం అయితే నాకు దొరికింది. Have a nice day. మరొక వీడియోలో మనం మాట్లాడదాము. ఏ వీడియో వచ్చినా దయచేసి ఆదరించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కకు తెలియచేయండి. ఆ వీడియోని పూర్తిగా చూడటానికి అయితే ప్రయత్నం చేయండి.